నేనెందుకు ఉచితంగా నటించాలి? నేను డబ్బు కోసమే సినిమాల్లో నటిస్తున్నాను, అందులో ఎటువంటి సందేహము లేదు. అది చెప్పడానికి నాకేమీ నామోషి లేదు. ఎవరైనా వచ్చి మా సినిమాలో మీకు అద్భుతమైన పాత్ర ఉంది మేడం, చాలా గొప్ప పేరు వస్తుంది, మీరు ఫ్రీగా ఈ సినిమా చేయాలి అని అంటే నాకు ఆ క్యారెక్టర్ అక్కర్లేదు అని నేరుగా చెప్పేస్తాను. నన్ను తెర మీద చూపించి మీరు డబ్బులు వసూలు చేస్తున్నప్పుడు నేనెందుకు ఉచితంగా నటించాలి అని అంటుంది సీనియర్ ఆర్టిస్ట్ లక్ష్మి. ఇదేమైనా దానమా ధర్మమా? నేను మీ సినిమా కోసం కష్టపడుతున్నాను, నాకు ఇవ్వాల్సిన డబ్బు మీరు ఇవ్వండి, కావాలంటే కాస్త ఎక్కువ తక్కువ ఇవ్వండి, అంతేగాని నేను డబ్బు కోసమే సినిమాలు చేయడం లేదు, తృప్తి కోసం చేస్తున్నాను అని ఎవరైనా చెప్తే అది అబద్ధం. ఎవరు ఎవరికి ఇక్కడ ఏది ఉచితంగా చేయరు. ఏదైనా ఉచితంగా చేసినా అందులో ఏదొక లాభం ఆశిస్తారు. సినిమా అనేది పక్కా వ్యాపారం అయింది. ఎవరు ఇక్కడ కళాసేవ చేయడానికి రాలేదు. డబ్బు అనేది లేకపోతే ఎవరు ఎవరిని సరిగా గుర్తించరు, గౌరవించరు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను అని లక్ష్మి గారు ఒక విషయాన్ని చెప్పారండి. చాన్నాళ్ల క్రితం నటి గౌతమి నేను కలిసి ఒక సినిమాలో నటించాము. ఆ సినిమా నిర్మాత గారి భార్య అప్పుడప్పుడు సెట్టుకొచ్చేవారట. చాలా సౌమ్యంగా ఉండేవారట. భోంచేశారా అని అడిగితే ఆయన తిన్నాక తింటాను అనేవారట. ఏది మాట్లాడాలన్నా తన భర్త అనుమతి కోసం చూసేవారట ఆమె. కొద్ది రోజులకి పాపం ఆ నిర్మాత చనిపోయారట. ఈ విషయం తెలిసి నేను గౌతమి వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అందరూ ఏడుస్తున్నారు. నిర్మాత గారి భార్య ఏమో మౌనంగా పక్కన కూర్చుని ఉంది. ఆమెని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు నాకు. ఆమె పక్కకు వెళ్ళి భుజం మీద చేయి వేసి అప్పుడు ఓదార్చాలని చూశాను. వెంటనే ఆమె తన భర్తను గట్టిగా ఒక బూతు తిట్టి, ఈ పాపిష్టోడు డబ్బంతా ఎక్కడ పెట్టాడో చెప్పకుండానే చచ్చిపోయాడు అని గట్టిగా అరిచింది. నా పక్కనే ఉన్న గౌతమి షాక్ అయింది. అప్పుడు ఆమె అన్న మాటలకు నాకు నవ్వొచ్చింది కూడా. పక్కనే శవం ఉందన్న విషయం కూడా మర్చిపోయి నేను గట్టిగా నవ్వాను. గౌతమి నేను కారు దగ్గరికి వచ్చాం. కారు ఎక్కాక కూడా నవ్వుతూనే ఉన్నామండి. నాకు ఈ విషయం ఎప్పుడు గుర్తొచ్చినా నవ్వొస్తూనే ఉంటుంది. అంత సౌమ్యమైన మనిషి కూడా తన భర్తపై ఆ స్థాయిలో కోపాన్ని చూపించింది. అప్పుడే నాకు అర్థమైంది, మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించకపోతే మనం పోయాక కూడా మనల్ని తిట్టుకుంటూనే ఉంటారని. డబ్బే ఇక్కడ ప్రధానం అండి అని ఇటీవల ఓ తమిళ ఇంటర్వ్యూలో నటి లక్ష్మి చెప్పుకొచ్చిందండి ఈ మాటలు.